ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం హైదరాబాద్ కొత్తపేటలో అండి, కొత్తపేట వాసవి కాలనీలో అష్టలక్ష్మి టెంపుల్కి దగ్గరలో మనకి brand new fully wood work ఉన్న ఇండివిజువల్ ఫ్లోర్ అండి. Individual floor three B H K flat sale తీసుకొచ్చానండి. ఇక్కడ అనేది వీడియో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకటి రెండు సార్లు వీడియో వీడియో చూడండి, స్కిప్ చేయకండి. మీకు మీకు ఇది ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు నైట్ పూట బాగుంటుందండి, నైట్ వ్యూలో బాగుంటుందండి. మీకు నైట్ పూట వీడియో తీశాను చూడండి. ఒకటికి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. చాలామంది వీడియో చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. మనకి ఎంట్రన్స్ చూడండి, డోర్లు చూడండి, చాలా మంచిగా క్వాలిటీ కన్స్ట్రక్షన్ మెయింటైన్ మెయింటైన్ చేసి కట్టారండి. మనకి యూపీ విండోస్ కానీ, వుడ్ వర్క్ కానీ, మీకు డోర్స్ కానీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అందరికీ నమస్కారం అండి, నేను మీ Srikanth Yadav, T S property YouTube channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీ తెలంగాణ హైదరాబాద్లో ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా అండి. హాల్లోకి ఎంటర్ అయినా మనం, ఇది వచ్చేసి బాల్కనీ. మీకు ఎల్ షేప్ హాల్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఎల్ షేప్ హాల్ ఉంటుంది. మీకు టీవీ యూనిట్ చూడండి, T V unit fully wood work ఉంటుంది మనకి. Fall ceiling, fans, fully wood work, brand new. రెండు వేల రెండు వందల ముప్పై ఐదు స్క్వేర్ ఫీట్ అండి, two thousand two thirty five square feet అండి. హైదరాబాద్ కొత్తపేట వాసవి కాలనీలో సేల్కి వచ్చిందండి మనకి. చూడండి, పూజా గది, ఇది పూజా గది. మనకి ఓపెన్ కిచెన్, మీకు ఉన్నది ఉన్నట్టు ఇచ్చేసారండి. మీకు చిమ్నీ ఉంది చూడండి, చిమ్నీ ఉంది. క్వాలిటీ హార్డ్వేర్ యూజ్ చేశారు. మీకు ఫాల్ సీలింగు, వుడ్ వర్క్ అసలుకి చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి మీకు. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో సేల్కి వచ్చిందండి. ఈ బిల్డింగ్ అనేది మనకి మూడు వందల డెబ్బై ఐదు స్క్వేర్ స్క్వేర్ యార్డ్స్లో మనకి కన్స్ట్రక్షన్ చేశారండి. అంటే three three hundred seventy five square యార్డ్స్లో మనకి ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకి ఫోర్త్ ఫ్లోర్లో కూడా ఫర్నిచర్ అంటే సారీ ఫోర్త్ ఫ్లోర్లో కూడా మనకి వుడ్ వర్క్ లేనిది, ఫాల్ సీలింగ్ లేనిది ఉంది, సేల్కి వచ్చింది. ఇందులో ఫోర్త్ అంటే ఫోర్త్, ఫిఫ్త్ అంటే ఫిఫ్త్ ఉంది, మీకు సేల్కి ఉందని చూడండి. సేమ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది మనకి. ఇందులో మనకి మూడు వేల సారీ మూడు వందల డెబ్బై ఐదు స్క్వేర్ యార్డ్స్లో మనకి ఐదు ఫ్లాట్లు అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇండివిజువల్ ఫ్లోర్, ఇది ఫ్లోర్కి ఒకటే ఉంటుంది మనకి. యూడిఎస్ అన్డివైడ్ షేర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ వస్తుందండి. Each floor seventy five square yards వస్తుంది. చూడండి, మీకు టూ టీవీ యూనిట్, ఇది మంచి వుడ్ వర్క్ అండి. మీకు సిట్టింగ్ బెడ్స్ ఉన్నాయి, హార్డ్వేర్ కానీ మీకు చూడండి, కబోర్డ్స్ కూడా చూడండి, చాలా బాగుంటాయండి. మీకు ఫ్లాట్ ఒక్కసారి ఒకటికి రెండు సార్లు చూడండి వీడియో. మీకు ఈ బడ్జెట్ ఉందంటేనే చూడండి ఈ ఫ్లాట్ ఇది, ఎందుకంటే మీకు ప్రైస్ వచ్చేసి చాలా హెవీ ఉంటుంది ఫ్లాట్కి వచ్చేసి.
అటాచ్ వాష్రూమ్ ఉందండి. చూడండి, అటాచ్ వాష్రూమ్లు మనకు వాష్రూమ్లు కూడా పెద్దగా ఉన్నాయి మనకి. చాలామంది కస్టమర్స్ వాసవి కాలనీ అడిగారు, కొంచెం ఇండివిజువల్ ఫ్లోర్ ఉంటే చెప్పండి మాకు తీసుకుంటామని చెప్పారు. అందుకని రీసెంట్లీ ఇద్దరు ముగ్గురు కస్టమర్ కూడా ఈ ఫ్లాట్ చూపించాను. కొంచెం నడుస్తుంది, డిస్కషన్ నడుస్తుంది ప్రైస్ అనేది. చూడండి, ఇది వచ్చేసి మనకి కామన్ టాయిలెట్ అండి. మీకు క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఒకటి రెండు సార్లు చెప్తున్నాను క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఎందుకంటే మీకు వచ్చి చూస్తే కూడా అర్థమవుతుంది. మీకు ఈ ఏరియాలో ఈ ఏరియాలో ఐడియా ఉండొచ్చు. ఒక్క లక్ష యాభై వేలు గజం ఉంది ఈ ఏరియాలో, మీకు ఐడియా ఉండొచ్చు, అందుకని నేను చెప్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అండి. ఇది హాల్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది త్రీ బిహెచ్కే రెండు వంద రెండు వేల రెండు రెండు వేల రెండు వందల ముప్పై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. Three B H K fully wood work ఉన్న, ఫాల్ సీలింగ్ ఉన్న individual floor brand new flat సేల్కి వచ్చిందండి మనకి కొత్తపేట వాసవి కాలనీలో. చూస్తున్నారు కదా, ఇదే అండి. మీకు రెండు రెండు వచ్చేసి మనకి అటాచ్ వాష్రూమ్లు ఇచ్చారండి, ఒకటి కామన్ ఇచ్చారు. మీకు ఓపెన్ కిచెన్, అలాగే బాల్కనీస్ కానీ. ఇది ఈ ఫ్లాట్కి అయితే మీకు మీకు వెంటిలేషన్ ఉన్నది. అంటే డే టైంలో చూస్తే ఫుల్ వెంటిలేషన్ ఫ్లాట్ అనేది వచ్చేసి fourth floor fifth floor full ventilation ఉంటుంది మనకి. మీకు వ్యూ కూడా చాలా బాగుంటుంది ఈ ఏరియా వచ్చేసి. చూడండి, చాలా మంచి ఫ్లాట్ అండి, మంచి డిజైన్తో కట్టారు. చూడండి, మిస్ చేసుకోకండి. ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల ఇరవై లక్షలు అండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఈ బడ్జెట్ ఉందంటేనే చూడండి ఈ ఫ్లాట్ వచ్చేసి, ఎందుకంటే అందరి టైం విలువైనది కదా. చూడండి, మీకు ఓకే అనుకుంటే కాల్ చేయండి, సిట్టింగ్లో తగ్గిస్తారు ప్రైస్ అనేది. మంచి ఫ్లాట్ మిస్ చేసుకోకండి. అలాగే మీ విలువైన ప్రాపర్టీ తెలంగాణలో కానీ హైదరాబాద్లో ఉంటే ఎప్పటినీ ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, మళ్ళీ బాల్కనీలో మనకి గ్రిల్ అనేది పెట్టించారు. చూడండి, మీకు ప్రతి ఒక్కటి చేయించారు. ఇది ఇది లేదని లేదు, ప్రతి ఒక్కటి చేయించారు. మీరు ఓన్లీ తీసుకొని మీరు వచ్చేయడమే, ఎలాంటి వర్క్ లేదు మీకు పని చేయించుకోవడానికి. పవర్ బ్యాకప్ ఉంటుందండి. పవర్ బ్యాకప్ అంటే జనరేటర్ బ్యాకప్ ఉంటుంది. సీసీ కెమెరాలు, కార్ పార్కింగ్ ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఉంటుంది. మీకు ప్రైమ్ లొకేషన్ అండి. బిల్డింగ్ వచ్చేసి కూడా ఈస్ట్ ఉంటుంది, ఫ్లాట్ ఈస్ట్ ఉంటుంది. మనకి బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. మీకు థర్టీ ఫీట్ రోడ్లు, ఫార్టీ ఫీట్ రోడ్లు ఉంటాయి. ఈ కాలనీ వచ్చేసి వాసవి కాలనీ, కొత్తపేట వాసవి కాలనీ అంటారండి. చూడండి, ఓపెన్ కిచెన్ మంచి మంచిగా ఉంది. చూడండి, ప్రైమ్ లొకేషన్, గుడ్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఒక్కటికి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. మీకు నచ్చితే చూడండి, చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. Thank you friends, thank you all, thank for watching, have a good nice day.